Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇంగ్లీష్లోని అతి చిన్న పదాలు ఉపయోగించి ఒక చిన్న కథనాన్ని తీసుకొని దాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ఆ చిన్న పదాల మీనింగ్స్, అర్థాలను తెలుసుకుంటూ, ఏ సందర్భంలో ఎలా వాడాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా I love my family అంటే నేను నా కుటుంబాన్ని ప్రేమిస్తున్నాను లేదా నేను నా కుటుంబాన్ని ప్రేమిస్తాను. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలను గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి లవ్ అనే పదాలను గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది నాన్ ప్రోగ్రెసివ్ వర్బ్. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నాన్ ప్రోగ్రెసివ్ వర్బ్ అంటే వీటిని ఇంగ్ ఫామ్లో చెప్పరు. ఉదాహరణకు I'm loving my family అని అనరు. ఈ లవ్ అనే పదాన్ని V4లో ఉపయోగించరు ఎక్కువగా. లవింగ్ అని అనరు. వీటిని నాన్ ప్రోగ్రెసివ్ వెర్బ్స్ అంటారు. ఇంకొక నాన్ ప్రోగ్రెసివ్ వర్బ్ ఏంటంటే లైక్, అలాగే బిలీవ్, అలాగే రిమెంబర్, అలాగే స్మెల్. ఇవన్నీ కూడా నాన్ ప్రోగ్రెసివ్ వర్బ్స్, అంటే వీటిని ఇన్ ఫామ్స్లో చెప్పరు. It smells అంటారు అంతే, స్మెల్లింగ్ అని ఎక్కువగా చెప్పరు. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. లవింగ్, లైకింగ్, రిమెంబరింగ్, స్మెల్లింగ్ ఇలాంటివి అనరు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. I love my family అంటే నేను నా కుటుంబాన్ని ప్రేమిస్తాను లేదా ప్రేమిస్తున్నాను. He loves అంటే అతను ప్రేమిస్తాడు. She loves ఆమె ప్రేమిస్తుంది, అలా చెప్పాలన్నమాట. ఇక్కడ మై అంటే నా యొక్క కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. చూడండి, I love my family అంటే నేను నా కుటుంబాన్ని ప్రేమిస్తాను లేదా ప్రేమిస్తున్నాను. I'm loving అని అనకూడదు, గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ కంటిన్యూస్లో దీన్ని చెప్పకూడదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే they always take care of me. చూడండి, దే అంటే ఎవరు? ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు. ఆల్వేస్ ఎల్లప్పుడూ, టేక్ కేర్ ఆఫ్ మీ అంటే ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటారు. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అదే దీన్ని ప్రజెంట్ కంటిన్యూస్లో రాయాలంటే they are always taking care of me అంటే నన్ను అస్తమానం జాగ్రత్తగా చూసుకుంటున్నారు. కానీ ఇక్కడ they always take care of me అంటే వారు నన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటారు. అలాగే my mother loves to cook delicious food. My mother అంటే మా అమ్మ, లవ్స్ అంటే ఇష్టపడుతుంది. ఇక్కడ లవ్స్ అంటే ఇష్టపడుతుందని చెప్పాలి. My mother is loving అని అనకూడదు. ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. చూడండి, my mother అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా మారడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే ఏకవచనం బదులు ఒకరికంటే ఎక్కువ ఉంటే లవ్ అని వస్తుంది. My mother loves ఇష్టపడుతుంది లేదా ప్రేమిస్తుంది. టు కుక్ అంటే వండడానికి, డెలీషియస్ ఫుడ్ అంటే రుచికరమైనటువంటి ఆహారాన్ని వండడానికి ఇష్టపడుతుంది. డెలీషియస్ అనేది యాడ్జెక్టివ్. దేని గురించి చెప్తుంది? ఫుడ్, ఆహారం గురించి చెప్తుంది కాబట్టి ఇది యాడ్జెక్టివ్ అయింది. డెలీషియస్ ఫుడ్ అంటే రుచికరమైన ఆహారాన్ని వండడానికి ఇష్టపడుతుంది లేదా ప్రేమిస్తుంది. అలాగే I help her prepare the meal అంటే I help అంటే నేను సహాయం చేస్తాను, ఎప్పుడూ సహాయం చేస్తాను కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అలాగే ఇది ఐ అనేది ఇక్కడ ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ హెల్ప్ని V1గా చెప్పడం జరుగుతుంది. అదే సింగులర్ ఉంటే V5 అని చెప్పుకోవాలి. I help her అంటే నేను ఆమెకు సహాయం చేస్తాను. ఇక్కడ హర్ అంటే ఎవరు? మా అమ్మ. ప్రిపేర్ the meal అంటే భోజనం సిద్ధం చేయడానికి నేను సహాయం చేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. I help her prepare the meal అంటే ఇది మోడర్న్ యూసేజ్, అలాగే ఇన్ఫార్మల్ యూసేజ్. చూడండి, ఇది ఫార్మల్లో రాయాలి అంటే గ్రామటికల్గా రాయాలంటే I help her to prepare the meal అని రాయాలి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇది విడిచిపెట్టినా కూడా మనకు మీనింగ్ ఏం మారదు కాబట్టి I help her to prepare the meal. ఇక్కడ టు అని వాడితే అప్పుడు ఇన్ఫినిటివ్ అని అర్థం చేసుకోవాలి. ఈ ఇన్ఫినిటివ్ అంటే టు లేకుండా ప్రిపేర్ని వాడితే ఇది బేర్ ఇన్ఫినిటివ్ అవుతుంది. బేర్ అంటే ఏంటి? టు అనే పదం లేకుండా, ఇన్ఫినిటివ్ లేకుండా వాడేదాన్ని బేర్ ఇన్ఫినిటివ్ అంటారు. I help her prepare the meal అంటే నేను మా అమ్మకు భోజనం సిద్ధం చేయడానికి సహాయం చేస్తాను. టు ప్రిపేర్ the meal అని చెప్పొచ్చు, లేదా సింపుల్గా I help her prepare the meal అని చెప్పొచ్చు. My father works for the family. మా ఫాదర్ అంటే మా నాన్నగారు లేదా మా నాన్న లేదా నా యొక్క నాన్న. వర్క్స్ అంటే పని చేస్తారు, ఎప్పుడూ చేస్తారు కాబట్టి ఇది V5లో ఇవ్వడం జరిగింది. My father అనేది సింగులర్ కాబట్టి my father works for the family అంటే మా నాన్నగారు మా కుటుంబం గురించి పనిచేస్తారు. ఫర్ అంటే కొరకు, ప్రిపోజిషన్. అలాగే he helps mother too with the dishes and the laundry. చూడండి, హీ అంటే ఎవరు? అతను. ఇక్కడ మా నాన్నగారు. హెల్ప్స్ సహాయం చేస్తారు. ఇక్కడ హీ అనేది సింగులర్ కాబట్టి V5 రావడం జరిగింది. He helps mother, అమ్మకు సహాయం చేస్తారు. టు కూడా, అమ్మకు సహాయం చేస్తారు కూడా. విత్తో, the dishes అంటే వంటకాలతో సహాయం చేస్తారు. డిషెస్ అంటే వంటకాలు. అండ్ మరియు the laundry అంటే బట్టలు ఉతకడం అనే ఉద్దేశంలో వస్తుంది, లేదా ఇస్త్రీ చేయడం అనే అర్థంలో కూడా చెప్పొచ్చు. We help each other in everything. We అంటే ఎవరు? మేము. హెల్ప్ సహాయం చేస్తాము, ఈచ్ అదర్ ఒకరికొకరు, ఇన్ ఎవ్రీథింగ్ అంటే ప్రతి విషయంలో మేము ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. We are a happy and loving family. We అంటే మేము, ఆర్ అనేది verb. A happy and loving family. ఒక, ఏ అంటే ఒక, హ్యాపీ సంతోషకరమైనటువంటి, అండ్ మరియు ఇష్టపూర్వకమైనటువంటి కుటుంబం. My brothers and sisters are also nice to me. My brothers అంటే మా అన్నయ్యలు లేదా మా తమ్ముళ్ళు, అండ్ మరియు సిస్టర్స్ అక్కలు లేదా చెల్లెలు, ఆర్ అనేది వెర్బ్, ఆల్సో కూడా, నైస్ టు మీ అంటే నాతో బాగుంటారు. ఇక్కడ బ్రదర్స్ అంటే అన్నయ్యలు లేదా తమ్ముళ్ళు, యంగర్ బ్రదర్ అంటే తమ్ముడు, ఎల్డర్ బ్రదర్ అంటే అన్నయ్య అంటే పెద్దన్నయ్య, యంగర్ సిస్టర్ అంటే చెల్లి, ఎల్డర్ సిస్టర్ అంటే అక్క లేదా పెద్దక్క. ఈ బ్రదర్స్ సిస్టర్స్ని కలిపి మనం సిబ్లింగ్స్ అని కూడా అనొచ్చు. సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులు. చూడండి, ఇలాంటి పదాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు బేసిక్గా చిన్న చిన్న పదాలు తెలుసుకుంటూ మనం ఇలాంటి కథలు చదువుతుంటే ఇవి బిగినర్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు ఏ విధమైనటువంటి సందేహం ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.